దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి. అందుకే హైడ్రాను ప్రారంభించినాం. హైడ్రా స్పెషల్ టాస్కే ఈ చెరువులను ఆక్రమించిన వాళ్ళను చెరబట్టాలని, చెరబట్టిన వాళ్ళ నుంచి విడిపించాలని, అలాంటి వాళ్ళను అవసరమైతే చెరసాలకు తోలాలనేది నా ప్రభుత్వ విధానం. అందులో ఎంత గొప్ప వ్యక్తులున్నా, ఎంత మహామహులున్నా వాళ్ళు చెరువులను వదలక తప్పదు. అందుకే ఈ వేదిక మీద నుంచి గొప్ప వ్యక్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా ఆక్రమించుకున్న చెరువులను మీరే వదలండి, గౌరవంగా పక్కకు తప్పుకోండి, నీటిపారుదల శాఖకు అప్పగించండి, మీకేం కావాలనో పోయి దూరంగా కట్టుకోండి. లేకపోతే ఉన్న పలంగా నేల మట్టం కూలుతాయి, కూలగొట్టే బాధ్యత నేను తీసుకుంటా. ఇలా ఎఫ్టీఎల్లో కానీ, బఫర్ జోన్లో కానీ, నాలాలలో అక్రమంగా నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నిరభ్యంతరంగా మేము తొలగిస్తాం. మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరు తాత్కాలికంగా కోర్టుల నుంచి ఏమన్నా తెచ్చుకున్నా న్యాయస్థానాలలో కూడా కొట్లాడి ఆ స్టేలను వెకేట్ చేయించి మీరు ఆక్రమణలు తొలగిస్తాం.
కేసీఆర్ నీ ఫామ్ హౌస్కి వచ్చి దున్నుతా, నీ ఫామ్ హౌస్కి వచ్చి దున్నుతా ఏంది? దానా ఫామ్ హౌస్ కాడ అడుగు, దానా ఫామ్ హౌస్ కాడ అడుగు.
వచ్చేసా వచ్చేసా.
జన్వాడ ఫామ్ హౌస్ మరోసారి తెరపైకొచ్చింది.
ఆ సీత గారు అంత మునిగిపోయింది కదండి, దాని గురించి ఏమన్నా వీడియో చేయమని చాలా మంది అడుగుతున్నారు. సో ఏం చేయాలి భయ్య, ఏం వీడియో చేయాలి? ఒక అక్రమ కట్టడం కడుతున్నప్పుడు ఇది కరెక్ట్ కాదని ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరి మీలాంటి అందరికీ తెలుసు, కానీ సైలెంట్గా ఉన్నారు కాబట్టి ఈ రోజు ఫలితం అనుభవించండి భయ్య. వాళ్ళు ఎవరైనా సరే ఈ అక్రమ కట్టడాలు కట్టే వాళ్ళకి మాత్రం చెప్తున్నాను, అరే మీకు సిగ్గు శరం మానం మర్యాద ఏమన్నా ఉందరా? ఏమీ లేదు. ఆ ఎంఆర్ఓల్ని విఆర్ఓల్ని సబ్ రిజిస్టర్లు మెయింటైన్ చేసి లక్షలు లక్షలు లంచాలు ఇచ్చుకొని నువ్వు రిజిస్ట్రేషన్ చేయించుకొని మీ దగ్గర డబ్బు అనేది అహంకారంతో పెద్ద పెద్ద బిల్డింగులు కట్టి నీళ్లు ఎట్టుపోవాలో తెలియక అవి పేద ప్రజల ఇళ్ల మీద పడితే వాళ్ళు ఏ టైంలో ఏమొచ్చి మీద పడుతుందన్న భయంతో ఉక్కిరి బిక్కిలాడిపోయి ఆ పిల్లని భుజాల మీద ఎక్కించుకొని తిండి తిప్పలు లేకుండా నీళ్ళల్లో పరిగెడుతూ ఉంటే అది చూస్తూ ఎంజాయ్ చేస్తారా? పోయినప్పుడు ఏం నెత్తిన పెట్టుకొని పోతారా? బట్ట కూడా ఒంటి మీద బట్ట కూడా ఉండదు కదరా మిమ్మల్ని బా పాతి పెట్టినప్పుడు. సిగ్గు శరం ఏమన్నా ఉందా? మీ బతుకులు జడ. లక్షల కోట్లు డబ్బులు ఉన్నాయని చెప్పేసి అక్రమ కట్టడాలు కడతారా? ఆ కోట్లు కోట్లు పెట్టి ఆ నీళ్లు పేద ప్రజల మీద వదిలేస్తారా? దీనికి సీఎం రావాలి, డిప్యూటీ సీఎం రావాలి, ఆ మంత్రులు రావాలి. దేనికి? మీరు చేసిన తప్పులకి వాళ్ళు ఎందుకు వస్తారా? తెలీదా మీకు? మనం చేస్తున్న తప్పని తెలీదా? దీనికి మళ్ళీ కలికి అవతారం ఎవరో వస్తారు ఏందో చేస్తారు అనుకోవడం తప్పు. మన చుట్టుపక్కల మనలోనే ముందు ఆ మార్పు అనేది రావాలి. రానప్పుడు ఇలాంటి ఇలాంటివి చాలా భరించాలన్నమాట. ఇంకా ఇప్పుడే ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. యదవ బ్రతుకు.
కేసీఆర్ నీ ఫామ్ హౌస్కి వచ్చి దున్నుతా, నీ ఫామ్ హౌస్కి వచ్చి దున్నుతా ఏంది? దానా ఫామ్ హౌస్ కాడ అడుగు, దానా ఫామ్ హౌస్ కాడ అడుగు.
వచ్చేసా వచ్చేసా.
జన్వాడ ఫామ్ హౌస్ మరోసారి తెరపైకొచ్చింది.